ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ ఆగస్టు 15న మొదలైపోయింది. సెప్టెంబర్ 15 అంటే నెల రోజులైంది. నెల రోజులు అయిన తర్వాత ఏంటి అప్డేటు, దానికి సంబంధించి ఎవరికి ఎంత లాభం, ప్రభుత్వానికి ఎంత లాభం, ప్రజలకి ఎంత లాభం, మహిళలకి అనేది దీని మీదే తాజాగా ఒక నివేదిక అయితే విడుదలైంది. టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల టైంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో ఒక కీలక హామీ ఇది. 2025 ఆగస్టు 15న దీన్ని అమలు చేశారు. ఒక రకంగా మహిళలకి ఇది ఒక మంచి గిఫ్ట్, బహుమతి. అయితే దీనిని చాలామంది మహిళలు సద్వినియోగం చేసుకున్నారు. ఎందుకంటే ఆర్టీసీ ఎక్స్ప్రెస్ల వరకు ఈ సౌకర్యం ఉంది కాబట్టి. అయితే దీనివల్ల అంటే ఉపయోగించుకుంటున్నారు అంటే మహిళలకు ఉపయోగపడుతుంది. అది ప్రభుత్వానికి నష్టమా లాభం అనే చూడకూడదు. ఎందుకంటే ప్రభుత్వ ప్రయోజనం పొందుతున్నారు కాబట్టి భవిష్యత్తులో వేరే రూపంలో అది ప్రయోజనమే. ఒక రకంగా దీన్ని ఇప్పుడు పెట్టుబడిగా భావించాలి, ప్రజల మీద పెడుతున్న పెట్టుబడిగా భావించాలి. అయితే ఇలాగ ఇప్పుడు మహిళలు మిగిల్చుకున్న ఆదాయం దాదాపుగా ఈ నెల రోజుల్లో ఎంత అని లెక్క తీస్తే అక్షరాల 118 కోట్లంట. అంటే ఇప్పటి వరకు ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళల కోసం ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఒక నెలలో రాష్ట్ర వ్యాప్తంగా 118 కోట్ల రూపాయలని తేలింది. ఇది ఎంతో భారీ మొత్తం అని చెప్పాలి. ఇక రేపొద్దున ఒకవేళ ఏడాదికి వెచ్చించింది వాస్తవానికి వీళ్ళు 1500 కోట్ల రూపాయలు అనుకుంటా, అంతే 1500 కోట్ల రూపాయలు వెచ్చించారు అప్పట్లో. ఇప్పుడు నెల రోజులకే 118 కోట్లు అయింది. ఇక భవిష్యత్తులో ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. అది అంచనా దాటుతుందా లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఏదేమైనా ఇంతటి భారీ ఆర్థిక లాభం ప్రతి ఇంటికి చేకూరడం అనేది చాలా గొప్ప విషయమే. భవిష్యత్తులో ఇది కూటమి ప్రభుత్వానికి ఎంతవరకు ప్రయోజనం చేకూరుతుంది అనేది కీలకమైన అంశం. ప్రధానంగా పట్టణాల్లోనూ నగరాల్లోనూ మహిళలు, చిరు ఉద్యోగులు చాలామంది ఈ బస్సు ప్రయాణాలకి ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. వాళ్ళకి వచ్చి జీతం సగం బస్సు ప్రయాణానికి అయిపోతుంది. ఇది చాలా వరకు ఇప్పుడు ఊరటనిచ్చింది అనేది. ఇక భవిష్యత్తులో ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇంకా దీని లెక్క ఎంతవరకు పెరుగుతుంది అనేది అయితే చూడాలి. కాకపోతే హామీ మొదలు పెట్టేశారు కాబట్టి ఎంత ఖర్చు అయినా భరించడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగానే ఉంది.